M NEWS కి స్వాగతం. అమ్మలకి అమ్మగా జగన్మాత అయిన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు ఎంతో మహిమగల శక్తి స్వరూపిణి అని, అటువంటి అమ్మవారిని విజయదశమి వంటి పవిత్ర రోజుల్లో అమ్మవారిని కొలిస్తే అంతా మంచి జరుగుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హైదరాబాద్ చెందిన బివి రామారావు గురూజీ M NEWS తో అన్నారు.
భక్తజన కోటికి అందరికీ దేవి దేవి స్వరూపమైన భక్తజన కోటికి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, పరమ పరమ శక్తి స్వరూపమైన అమ్మవారు పార్వతీదేవి అనేక శక్తి స్వరూపాలలో ఈ భూమండలంపై వెలసింది. అనేక శక్తిపీఠాలు ఉన్నాయి ఈ భూమండలంపై. అట్లాంటి అమ్మవారి యొక్క శక్తి స్వయంగా ప్రతి ఇంట్లో ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో వారిలోకి ఆవాహన అయిపోతుంది అమ్మవారు ఈ దేవీ నవరాత్రుల సమయంలో. అది ఒక్క ఈ దేవీ నవరాత్రుల యొక్క ఈ తొమ్మిది రోజులు మాత్రమే అమ్మవారి శక్తి ఎవరైతే ఆరాధిస్తారో వారిని ఆవహించి వారి యొక్క కోరికలను పరిపూర్ణంగా నెరవేర్చి వారి జీవితాలలో మంచి వెలుగులు నింపుతుంది అమ్మవారు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని నియమనిష్టలతో ఎవరైతే త్రికరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధి అంటే మనసు, వాక్కు, ఆలోచన ఈ మూడు ఏకమై అమ్మవారి స్వరూపాన్ని హృదయంలో నెలకొల్పుకొని అమ్మవారిని నిష్టగా ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇంకా జీవితంలో తిరగనేది ఉండదు, ఎటువంటి దోషాలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్క భక్తజన కోటి కూడా అమ్మవారిని స్వయంగా ఆరాధించుకుని దేవీ నవరాత్రుల సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.